నెల్లూరు 2వ డివిజన్ పరిధిలోని గుడిపల్లిపాడులో శతాబ్దం కాలం నాటి శివాలయాన్ని ఇటీవల జీర్ణోద్ధరణ చేసి కుంభాభిషేకం నిర్వహించిన నేపథ్యంలో ప్రత్యేక పూజలు నిర్వహించిన టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, మాజీ మంత్రివర్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేద పండితులు నూతలపాటి సుబ్బయ్య శాస్త్రి, మిడుతూరి దయాకర్ శాస్త్రి ఆధ్వర్యంలో సాంప్రదాయ స్వాగతం పలికి పూజల అనంతరం ఆలయ మర్యాదల ప్రకారం సత్కరించి ప్రసాదాలు అందజేసిన నిర్వాహకులు మేకల అనిల్ కుమార్ యాదవ్, వీరబోయిన పోలయ్య, కడియం వెంకయ్య, చిన్నయ్య తదితరులు.
కుమారస్య రాజగోపాలరెడ్డి నామధేయస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య యజమానస్య జన్మ నక్షత్రవశాత్తు జన్మ లగ్నవశాత్తు జన్మ నిదహాతి వేదః సన పరిషజత దుర్గాన విశ్వానావే వసంధం ద్విజాతి.
ఏదో చేసుకోవాలంటే అన్నిటికీ అడ్డాలు పడుతున్నారు.
పాత దేవాలయం చూడాలి, ఒక్కోటి ఇంత పొడవు ఉంది, ఇంత వెడల్పు ఉన్నాయి సార్. దాన్ని బట్టి ఇది సుమారు ఒక 700-800 వెయ్యి సంవత్సరాలు అనేది అనుకుంటున్నాము. ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే ధనం ధాన్యం వశుం బహుపుత్రలాభం దీర్ఘమాయు. విశ్వేశ్వర స్వామి దేవతానుగ్రహ కరుణాకటాక్ష సకాల సిద్ధిరస్తు.